అందుకే కొన్ని కొన్ని కదలికలు పైకి కనపడేవి కావు. నా చెయ్యి కదిలిందనుకోండి తెలుస్తుంది, నా కాళ్ళు కదిలాయనుకోండి తెలుస్తుంది, నా తల కదిలితే తెలుస్తుంది, నా మనసు కదిలితే తెలుసుకునే అవకాశం ఉండదు. కానీ మనస్సు కదలాలన్నా కూడా అమ్మవారి అనుగ్రహం లేకుండా కదలదు. అందుకే శంకర భగవత్పాదులు మొట్టమొదటి శ్లోకం సౌందర్యలహరిలో ఒక మాట అంటారు, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అంటారు. స్పందన, ఏదైనా ఒక మాటకి ప్రతిస్పందించడం. మనస్సు కదలడం కూడా ఎవరి మీద ఆధారపడుతుందంటే ఆవిడ మీదే ఆధారపడుతుంది. సమస్త కదలికలకు ఆమె ఆధారమై ఉంటుంది. ఈ కదలికలన్నీ ఆమె యందు నిలబడి ఉంటాయి. ఆమె అనుగ్రహము ఎంతకాలము వర్షింపబడుతూ ఉంటుందో అంతకాలము ఈ కదలికల